శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలం లక్కవలస గ్రామంలో మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పింఛన్లు పంపిణీ చేశారు. కలెక్టర్ స్వప్నిల్ దినకర్తో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు. వలస కూలీలకు సైతం మూడు నెలలకోసారి పింఛన్ తీసుకునే సౌలభ్యం కల్పిస్తున్నామని మంత్రి అచ్చెన్నాయుడు చెప్పారు. విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు పింఛన్ల పంపిణీలో పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు పింఛన్లు పంపిణీ చేశారు. అభివృద్ది, సంక్షేమం రెండు కళ్లుగా తమ ప్రభుత్వం పనిచేస్తోందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి అన్నారు. కొండెపి నియోజకవర్గ పరిధిలోని నెన్నూరుపాడు గ్రామంలో ఆయన పింఛన్లు పంపిణీ చేశారు. కర్నూలు జిల్లా బనగానపల్లె కాజీవాడలో రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పింఛన్లు పంపిణీ చేశారు.
ఈ రాష్ట్రంలో అరవై మూడు లక్షల మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నాం. రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేలు తెలుగుదేశం ప్రభుత్వంలో చేయడం జరిగింది. డప్పు కళాకారులకు కావచ్చు, చర్మకారులకు కావచ్చు, కళ్ళు గీత కార్మికులకి, మత్స్యకార కార్మికులకి, గిరిజనులకు అందరూ కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం కూడా మన ప్రభుత్వమే. వివిధ కారణాంతరాల వివాహాలు లేకనో విడిపోయి ఉన్నటువంటి ఒంటరి మహిళలకు పెన్షన్లు కూడా మా ప్రభుత్వంలోనే ఇచ్చడం జరిగిందని మేము తెలియజేసుకుంటూ, పూర్తిగా మంచానికే పరిమితమైన వాళ్ళకి, కుటుంబ సభ్యులు ఆధారపడినటువంటి వాళ్ళకు కూడా పదిహేను వేల రూపాయలు ప్రతి నెల ఇస్తున్నాం. ఆర్థిక వ్యవస్థ లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ మన ప్రభుత్వం చెప్పిన విధంగా ముందుకు పోతా ఉంది.